హలో గైస్, ఐపీఎల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఐపీఎల్ అయితే టాప్ ర్యాంకింగ్ వీడియోస్ అయితే చూద్దాం మనం. ఈ ఐపీఎల్ అయితే చాలామంది ప్రెడిక్షన్ చేస్తారు. పోయినసారి కేకేఆర్ అయితే విన్నర్ అయింది. ఈసారి ఎవరు విన్ అవుతారో ఐపీఎల్ ట్రోఫీ ప్రెడిక్షన్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఐపీఎల్లోనే బ్యాటింగ్ అంటేనే ఫస్ట్ ఓపెనర్స్ అనేది గుర్తొస్తారు. పవర్ హిట్టర్స్ ఓపెనర్స్కి ర్యాంకింగ్స్ అనేది ఇద్దాం. నెంబర్ 10 అయితే ఎల్ఎస్జి. వీళ్ళు ఓపెనింగ్ పేర్ అయితే ఇన్ఎక్స్పీరియన్స్. వీళ్ళు వేలంలో అయితే మంచి ఓపెనింగ్ పేర్స్ని అయితే కొనలేదు. కానీ ఈసారి అయితే యాడమ్ మార్క్, మిచెల్ మార్ష్ అయితే ఓపెనింగ్ చేయించవచ్చు. ఆల్సో రిషబ్ పంత్తో కూడా చేయించవచ్చు. నెంబర్ 9 ఢిల్లీ క్యాపిటల్స్. ఇలా ఒక ఓపెనర్ అయితే ఫిక్స్, ఫేజర్ మెక్కర్. గత ఏడాది ఢిల్లీ క్యాపిటల్స్కి మంచి ఓపెనింగ్స్ అనేది ఇచ్చాడు. ఇతనికి తోడుగా అయితే కేఎల్ రాహుల్ ఆల్మోస్ట్ ఫిక్స్ అంటున్నారు. కానీ ఇంకా వీళ్ళకి ఎక్స్ట్రా ఓపెనర్స్ కానీ ఉండరు. గత ఏడాది అభిషేక్ పోరెల్ కానీ మంచిగా ఓపెనింగ్ చేశాడు. ఎక్స్పీరియన్స్ ప్లేయర్ డూప్లెసిస్ కూడా ఉన్నారు. నెంబర్ 8 పంజాబ్ కింగ్స్. వీళ్ళకైతే కొత్త ఓపెనింగ్ పేరు ఇది, జోష్ ఇంగ్లీష్, ఆస్ట్రేలియా ప్లేయర్ అయితే ఇతను టీ20లో అదరగొట్టేస్తున్నాడు. ప్రభు సిమ్రాన్ సింగ్ పంజాబ్ ప్లేయర్. గత ఏడాది అయితే పంజాబ్ కింగ్స్కి మంచి ఆరంభాలు ఇచ్చాడు. ఇతను అదరగొట్టేస్తాడు. ఏమాత్రం రాణిస్తారో ఏ ప్లేయర్ చూద్దాం. నెంబర్ 7 కేకేఆర్. గత ఏడాది సునీల్ నారాయణ అయితే కీ రోల్ అనేది ప్రదర్శించాడు. వాళ్ళ ఫిలిప్ స్లాట్ అతను లేడు కాబట్టి అతని ప్లేస్లో అయితే డీకాక్ని అయితే ఆడించచ్చు. ఇద్దరు లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెన్స్ కాబట్టి ఈసారి అయితే వాళ్ళు రైట్ హ్యాండ్ కాంబినేషన్తో రైట్ హ్యాండ్ లెఫ్ట్ కాంబినేషన్ గత ఏడాది రిపీట్ చేయాలంటే ఆఫ్ఘనిస్తాన్ ప్లేయర్ గుర్బాజ్ను అయితే ఆడించవచ్చు. ఏమాత్రం సక్సెస్ అవుతుందో చూద్దాం. నెంబర్ 6 ముంబై ఇండియన్స్, రోహిత్ శర్మ. ఒక ఓపెనర్ అయితే ఫిక్స్. ఇతను కెప్టెన్గా లేడు కాబట్టి ప్రెషర్ ఏం లేదు. గత ఏడాది అయితే మంచిగా రాణించాడు. ఇంకో ఓపెనర్కి అయితే ఇషాన్ కిషన్ అయితే దూరం అయ్యాడు. అందువల్ల కొంత వీక్గా అనిపిస్తుంది. ఈసారి అయితే సౌత్ ఆఫ్రికా ప్లేయర్ రాయన్ రికల్టన్తో అయితే వెళ్ళొచ్చు. ఇతను opening batsmen and wicket keeper. అంటే వీళ్ళకి ఇంకో ఆప్షన్ ఉంది, will jacks కూడా. నెంబర్ 5 సిఎస్కే, రుతురాజ్ గైక్వాడ్, డెవిన్ కాన్వై. గత 3 సీజన్లుగా అయితే ఈ ఓపెనింగ్ పేరే వస్తుంది. డెవిన్ కాన్వై గత ఏడాది దూరం అయ్యాడు కాబట్టి రచిన్ రవీంద్రతో అయితే వీళ్ళు దిగారు. ఈసారి అయితే రుతురాజ్ గైక్వాడ్, డెవిన్ కాన్వై వీళ్ళ స్ట్రైక్ రేట్ అయితే రొంత స్లోగా ఉంది. ఎంత మేరకు రాణిస్తారో. నెంబర్ 4 ఆర్సీబీ. గతేడాది స్ట్రాంగెస్ట్ 2 టీమ్గా ఉన్న ఆర్సీబీ ఈసారి అయితే నెంబర్ 4లోకి వచ్చేసింది. దానికి కారణం అయితే డూప్లెసిస్ దూరమయ్యాడు. విరాట్ కోహ్లీ అయితే ఒక ఓపెనర్గా ఫిక్స్, అతను అదరగొట్టేస్తాడు. తర్వాత ఇతనికి తోడు ఏ మాత్రం తీసుకోకుండా ఫిలిప్ స్లాట్ అయితే గతేడాది కేకేఆర్కి మంచి ఆరంభాలు ఇచ్చిన ఈ పవర్ హిట్టర్ అయితే ఈసారి విరాట్ కోహ్లీకి జత కలిశాడు. ఎంత మేరకు రాణిస్తారో చూద్దాం. నెంబర్ 3 రాజస్థాన్ రాయల్స్, యశస్వి జైస్వాల్. గతేడాది జాస్ బట్లర్తో దిగారు. ఈసారి బట్లర్ అనేది దూరం అయ్యాడు. అందువల్ల వన్ డౌన్లో వచ్చే సంజు శాంసన్ అయితే ఈసారి ఓపెనింగ్ అయితే వస్తాడు. మన టీ20 జట్టుకు కానీ సంజు శాంసన్ ఓపెనింగ్ వస్తున్నాడు. ఈ పేరు కానీ లెఫ్ట్ అండ్ రైట్ కాంబినేషన్ అయితే అదరగొట్టేస్తుంది. ఇద్దరు పోటా పోటీగా అయితే ఆడతారు. మెయిన్ యశస్వి జైస్వాల్ చాలా అగ్రెసివ్గా ఆడతాడు.
నెంబర్ 2 జీటీ. ఇదైతే సాలిడ్గా ఉంది ఈ ఓపెనింగ్ పేర్. గతేడాది శుభ్మన్ గిల్ అయితే మంచి ఫామ్లో ఉన్నాడు. ఈసారి సిటీలో కానీ మంచి ఫామ్లో ఉన్నాడు. ఇతనికి తోడు జోస్ బట్లర్, ఇతను ఫామ్లో లేడు కానీ ఫామ్లోకి వస్తే మటుకు చుక్కలు చూపిస్తారు. ఇద్దరు ఐపీఎల్ ఎక్కువ సెంచరీలు నమోదు చేశారు. ఇద్దరు ఆరెంజ్ క్యాప్ గెలిచారు. నెంబర్ 1 ప్లేస్లో అయితే ఎస్ఆర్హెచ్ ఫ్రెండ్స్. వీళ్ళు ఓపెనింగ్కే మారుపేరు అని చెప్పచ్చు. వీళ్ళు ఇద్దరు లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెన్స్. వీళ్ళు చుక్కలు చూపించారు. గత ఏడాది ఎస్ఆర్హెచ్ టీము అంత విజయాలు నమోదు చేయడానికి మెయిన్ కారణం వీళ్ళిద్దరే. వీళ్ళ పవర్ హిట్టింగే కారణం. వీళ్ళిద్దరూ స్ట్రైక్ రేట్ 170+4 ఉంది. అందువల్ల ఈ పవర్ హిట్టర్స్ని ఎవరు ఆపుతారో లెక్కలేసుకొని రావాలి, లేకపోతే చుక్కలు కనబడతాయి. ఈసారి 300 అయినా దాటుతుంది.